Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే ఇంకా దేవి నవరాత్రులు రాబోతున్నాయి కదా. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా మనం దుర్గాదేవి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం. అయితే కొంతమంది దేవి నవరాత్రుల 9 రోజులు కూడా అఖండ దీపం కలశం పెట్టుకొని అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటారు. మరి కొంతమంది కలశం అఖండ దీపం లేకుండా నార్మల్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. అందరికీ అలా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవడం వీలు కాదు కదండి. వీలైన రోజు అంటే ఏ రోజునైతే మీకు వీలవుతుందో ఆ రోజున దుర్గాదేవి అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తారో ఆ అమ్మవారి ఫోటోని పెట్టుకొని పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల 7వ రోజు దుర్గా అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తారు, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏంటి, అమ్మవారి పూజ ఏ విధంగా చేయాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. దేవి నవరాత్రుల 7వ రోజున శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో దర్శనమిస్తారండి. సరస్వతీదేవి అమ్మవారి పూజను పిల్లలు చేస్తే చాలా మంచిదండి. పిల్లలతో పెద్దలు దగ్గరుండి చేపించినా మంచిది. సరస్వతీదేవి పూజని నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడు చెప్తానండి. దేవీ నవరాత్రుల 7వ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ముందుగా ద్వార పూజ అయితే చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. వీలైతే అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. మీ వాకిలి ఎంత అందంగా ఉంటే అమ్మవారు అంత త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడతారు అంటారు. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత సరస్వతీదేవి అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ ఒక పీటను తీసుకొని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ అష్టదళ పద్మ ముగ్గు మీద పీటను వేసి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసి ఆ పీట మీద 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి సరస్వతీదేవి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. మీ దగ్గర సరస్వతీదేవి అమ్మవారి ఫోటో లేకపోతే దుర్గాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే దుర్గాదేవి అమ్మవారి ఫోటో ఉందండి. అయితే సరస్వతీదేవి అమ్మవారి ఫోటో అయితే ఇలా పెద్ద ఫోటోలో ఉంది. నేను అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాను. మీరు సరస్వతీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకున్నట్టయితే అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోండి. అమ్మవారి దగ్గర మనం పసుపు కుంకుమ నిండుగా పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటాం. మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి ముందుగా గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, లేదంటే వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. స్వామివారికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. తర్వాత స్వామివారి దగ్గర ప్రసాదం కూడా పెట్టి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. నేనైతే వెండి ప్రమిదలో దీపారాధన చేశానండి. దీపారాధనకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. దీపారాధన చేసినప్పుడు ముందుగా నువ్వుల నూనెను వడ్డించి ఆ తర్వాత ఒత్తులను వేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపారాధన చేయాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి అష్టోత్తరం, సహస్రనామం, అలానే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో స్వామివారి దగ్గర పూజ చేసుకోవచ్చు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే, ఇలా వినాయక స్వామి శ్లోకాలను చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు, నైవేద్యం, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. నా దగ్గర అయితే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉందండి. మీరు సరస్వతీదేవి అమ్మవారి ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. మీరు ఏ అమ్మవారి ఫోటో పెట్టుకుంటారో అక్కడైతే పూజ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే లక్ష్మీదేవి అమ్మవారు ఉంది కదా, నేను అమ్మవారిని ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నానండి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ పెట్టలు పెట్టాను. తర్వాత మల్లెపూల మాల అయితే వేశానండి. సరస్వతీదేవి అమ్మవారికి తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. నేను లక్ష్మీదేవి అమ్మవారిని సరస్వతీదేవిగా భావించి పూజ అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారికి చక్కగా పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి సరస్వతీదేవి అమ్మవారి పూజ చేసేటప్పుడు మీరు పక్క నుండి పిల్లలతో చేపించండి, చాలా మంచిది. పిల్లలు చేస్తే పిల్లలకి మంచి చదువు వస్తుంది, మంచి బుద్ధి వస్తుంది. వాళ్ళు మంచిగా ఏ విషయంలో అయినా విజయం సాధిస్తారండి. వాళ్ళు మంచి స్థానంలో ఉంటారు, వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. ఒకవేళ పిల్లలు చేయడం వీలు కాకపోతే పిల్లల పేర్లు తలుచుకొని పెద్దవాళ్ళైనా చేయొచ్చు. ఇక్కడ నేను సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నాను. సరస్వతీదేవి అమ్మవారిని తెల్లని పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. తెల్లని కలువ పువ్వులతో లేకపోతే తెల్లని చామంతి పువ్వులతో అలా పూజ చేయొచ్చండి. మీ దగ్గర తెల్లని పువ్వులు లేకపోతే మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అయినా పూజ చేసుకోవచ్చు. ఈసారి అమ్మవారు దేవీ నవరాత్రుల 7వ రోజున సరస్వతీదేవి అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తారు కదండి. సరస్వతీదేవి అమ్మవారి అలంకరణ వచ్చినప్పుడు చాలా విశేషమైన రోజండి. ఈ రోజునకైనా మీరు పూజ చేశారనుకోండి, దేవి నవరాత్రుల 9 రోజులు పూజ చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుంది. సరస్వతీదేవి పూజను మాత్రం మిస్ చేసుకోకండి. చక్కగా పిల్లలతో పూజ చేపించండి, మీరు కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున ముఖ్యంగా పూజలో పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు ఇలాంటివన్నీ పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఒక డైరీ పెట్టాను, పెన్నులు పెన్సిళ్ళు అయితే పెట్టానండి. పూజలో పెట్టుకోవడం వల్ల పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళకైతే చదువు అనేది మంచిగా వస్తుందండి. వాళ్ళకి తెలివితేటలు కూడా పెరుగుతాయి, వాళ్ళ బుద్ధి కూడా మంచిగా ఉంటుంది.
వాళ్ళు చెడు మార్గంలోకి వెళ్లకుండా మంచి మార్గంలో నడిచేలాగా ఆ అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈసారి మనకి దేవి నవరాత్రుల 7వ రోజు అంటే అక్టోబర్ 9 బుధవారం రోజున వచ్చిందండి సరస్వతీదేవి అమ్మవారి పూజ. ఈ రోజున సప్తమి తిథి, మూలా నక్షత్రం. మూలా నక్షత్రం అంటే చాలా విశేషమైన రోజు అండి. ఈ రోజున పిల్లలు తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. సరస్వతీదేవి పూజ రోజున ఎవరికైనా పుస్తకాలు పంచిపెడితే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారిని తెల్లని పువ్వులతో పూజిస్తే మంచిది. అమ్మవారికి ఈ రోజున సమర్పించవలసిన నైవేద్యం దద్దోజనం, పాయసాన్నం. ఈ రోజున చిన్న పిల్లలకి అంటే 3 సంవత్సరాలకు కానీ 5 సంవత్సరాలకు కానీ అక్షరాభ్యాసం చేపిస్తారు కదండి. మూలా నక్షత్రం రోజున అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. అక్షరాభ్యాసం చేపించడానికి మంచి శుభ సమయం వచ్చేసి ఉదయం 9:03 నుంచి 9:27 వరకు. అదే సాయంత్రం అయితే 4:07 నుంచి 4:30 లోపల పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. నేనైతే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. అలానే సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకున్నానండి. దుర్గా అమ్మవారి అష్టోత్తరం, లలిత సహస్రనామం, కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం అయితే చూపించాను. ఈరోజు పూజలో ఖచ్చితంగా పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు అయితే పెట్టుకోండి, చాలా మంచిదండి. ఒక రాగి గ్లాసులో వాటర్ కూడా పెట్టుకోండి. ధూపం చూపించిన తర్వాత అమ్మవారి దగ్గర ఏదో ఒక ప్రసాదం పెట్టాలి. అంటే దద్దోజనం కానీ పాయసాన్నం కానీ పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిదండి. అమ్మవారి పూజను ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు, 2 పూట్ల కూడా చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఒక్కరికి కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, 11 మంది కానీ పుస్తకాలు కానీ పెన్సిళ్ళు కానీ పంచిపెడితే చాలా మంచిది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతీదేవి అమ్మవారికి పూజ చేసి పిల్లల్ని దేవాలయానికి తీసుకువెళ్ళి అమ్మవారి దర్శనం చేపించుకుంటే పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారు. వాళ్ళు ప్రతి విషయంలో కూడా విజయం సాధిస్తారు. మనం అమ్మవారికి పూజ చేసి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. సరస్వతీదేవి అమ్మవారికి మారేడు దళాలతో పూజించినా చాలా మంచిది. తెల్లని పువ్వు ఒక్కటున్నా అమ్మవారి దగ్గర పెట్టండి, చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి సరస్వతీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.